హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో చాలా రోజుల తర్వాత, రోజులు కూడా కాదు మంత్స్ తర్వాత మళ్ళీ కెమెరా ముందుకు వచ్చి ఇట్లా వీడియోస్ తీస్తున్నా అనమాట. కొంచెం ఆ నర్వస్నెస్, షై ఫీలింగ్ అన్నీ మిక్స్డ్ కొడుతున్నాయి. గొంతులో కూడా కొంచెం షివరింగ్ వస్తుంది. And first of all thank you so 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 very much అందరికీ. ఎందుకంటే నాకు ఇప్పుడు యూట్యూబ్లో ఆల్మోస్ట్ 12K subscribers వచ్చారు. I mean 11,971 subscribers వచ్చారు. It's not an easy thing. ఎందుకంటే అది ఈజీ థింగే ఎప్పుడు మనం రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ యాక్టివ్గా ఉన్నప్పుడు. బట్ నేను ఛానల్ స్టార్ట్ చేసిన 2 మంత్స్ యాక్టివ్గా ఉన్నాను, కానీ తర్వాత పూర్తిగా ఆపేసాను అనమాట మధ్యలో. అందుకని చెప్పి అయినా సరే నాకు కొంచెం సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ డైలీ మార్నింగ్ చూస్తూనే ఉంటాను. సబ్స్క్రైబర్స్ ఇట్లా వాచ్ అవర్స్ అందరూ పెరుగుతూనే ఉంటారనమాట. అప్పుడు అనిపిస్తుంది పెడదాం పెడదాం అని చెప్పి, బట్ వర్క్ ప్రెషర్స్ వల్ల అయితే అస్సలు కుదరట్లేదు. యాక్చువల్గా నేను ఫస్ట్ ప్రాజెక్ట్లో ఉన్నప్పుడు వర్క్ కొంచెం అలవాటు పడిన తర్వాత కొంచెం ఫాస్ట్గా చేసేసుకుంటాం కదా, ఇండిపెండెంట్గా చేసుకుంటున్నప్పుడు ఫాస్ట్గా చేసేసుకుని రిమైనింగ్ టైంలో యూట్యూబ్ స్టార్ట్ చేద్దాము, ఎట్లాగో ఇంటి దగ్గరే ఉంటున్నాం కదా, వర్క్ ఫ్రమ్ హోమే కదా కరోనా టైంలో అని చెప్పి అనుకున్నాను. చాలా రోజుల నుంచి థాట్ ఉంది, బట్ ఆ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మైండ్లోకి వస్తాయన్నమాట. యూట్యూబ్లో కొన్ని ల్యాక్స్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి, మన ఛానల్ని ఎవరు చూస్తారు, రీచ్ ఎలా వెళ్తుంది, కష్టం కదా. I mean మళ్ళీ యూట్యూబ్ పాలసీస్ చూస్తే అంత ఈజీగా లేవన్నమాట. 3 million views, 4,000 watch hours అని ఏవేవో ఉన్నాయి. మనం పెట్టే వీడియోస్ ఎవరు చూసి మనకు అన్ని వాచ్ అవర్స్ వస్తాయి అని చెప్పి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. But let's give a try అని చెప్పి డిసైడ్ అయిపోయి స్టార్ట్ చేశాను. అప్పుడు మంత్లీ, వీక్లీ 2 వీడియోస్ అట్లా రెగ్యులర్గా పోస్ట్ చేశాను. స్టార్టింగ్ 2 మంత్స్ చాలా మంచిగా రీచ్ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా పే ఆఫ్ ఉంటుంది, ఆ ఊరికే అయితే పోదు అని చెప్పి అనిపించింది. తర్వాత ఆ 2 మంత్స్ తర్వాత నా ఫస్ట్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ప్రాజెక్ట్కి వచ్చాము. దాని తర్వాత వీడియోస్ పెట్టడం కూడా ఆపేసాను అనమాట. ఎందుకంటే రెండు కంప్లీట్ డిఫరెంట్ వర్క్స్, సో దానికి అలవాటు పడాలి. మనకి ఫస్ట్ వర్క్ ముఖ్యం కదా, సెకండరీ యూట్యూబ్. సో దానిపైన కాన్సన్ట్రేట్ చేసుకోవాలి ఫస్ట్ అని చెప్పి ఇది కొంచెం పక్కన పెట్టేసి ఇంకా నీట్గా వర్క్ నేర్చుకొని ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు పడుతున్నాం అనమాట. ఓకే, మళ్ళీ ఇట్లా పెడదాము, రెగ్యులర్గా ఖచ్చితంగా పెడదాము అని చెప్పి డిసైడ్ అయ్యాను. Let's see how it goes. ఖచ్చితంగా వీక్లీ ఒక్క వీడియో అయినా పోస్ట్ చేయాలి అని అనిపించింది. సో ఎలా అవుతుందో చూద్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు చాలా కమెంట్స్ వస్తున్నాయన్నమాట. పెట్టింది కొన్ని వీడియోసే అయినా ఒక వీడియో బాగా వైరల్ అయిపోయి కమెంట్స్ వస్తున్నాయన్నమాట. సో ఏం పోస్ట్ చేస్తున్నారంటే, మీరేంటి, మీరు ఏం చేస్తారు, ఏం చదువుకున్నారు, మీ పేరెంట్స్ ఏం చేస్తారు, మీరు ఎక్కడి నుంచి ఏం జాబ్ చేస్తారు అని చెప్పి చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో మనల్ని ఇంతగా మనం యాక్టివ్గా లేకపోయినా మనల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మనల్ని అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళ కోసమైనా వీడియో చేయాలి. ఒక్కొక్క కమెంట్కి రిప్లై ఇచ్చే బదులు సో అన్ని క్వశ్చన్స్కి కలిపి ఒక వీడియో చేస్తే క్లియర్గా ఉంటుంది కదా. సో మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు మన గురించి అడుగుతున్నప్పుడు చెప్తే బాగుంటుంది కదా, ఒక వీడియో చేద్దాము అని చెప్పి డిసైడ్ అయ్యా అనమాట. So this video is all about me and myself. ఏం చేస్తాను ఏంటి అని చెప్పి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇంకొకటి ఏంటంటే నాకు ఒక కమెంట్ వచ్చింది, ఒకరు కాదు 4-5 మెంబర్స్ చేశారనమాట. అక్క మీ ఛానల్ ఓపెన్ చేసి చూస్తే తక్కువ వీడియోసే ఉంటాయి, కొన్ని వీడియోసే ఉన్నాయి, 25+ ఎంతో ఉన్నాయన్నమాట అంతే వీడియోస్. సో కొన్ని వీడియోసే ఉన్నాయి కానీ సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఎలా వచ్చారు, ఏమైనా టిప్స్ చెప్పండి అది ఇది అని చెప్పి అడిగారు. సో ఆ కమెంట్ చూస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. అప్పుడు అనిపిస్తుంది సో కంటిన్యూ చేద్దాము, ఎక్కడో కార్నర్లో 0.001% లక్ ఉందేమో అని చెప్పి అట్లా అనిపిస్తుంది. సో కంటిన్యూ చేద్దాం ఖచ్చితంగా. ఇంకా ఎక్కువ కమెంట్స్ పెడితే ఇంకా ఎక్కువ వీడియోస్ పెడితే సబ్స్క్రైబర్స్ రీచ్ మంచిగా వెళ్తుంది కదా, సో కంటిన్యూ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యా అనమాట. సో ఇప్పుడు నేను ఒక్కొక్క కమెంట్ చదివి ఏంటి అని చెప్పి నా పర్సనల్ లైఫ్ క్వశ్చన్స్ అన్ని, మీరు అడిగిన పర్సనల్ లైఫ్ క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఇప్పుడు ఒకే వీడియోలో ఆన్సర్ చేస్తాను. సో చాలామంది ఏమడుగుతున్నారంటే మీరు ఎక్కడి నుంచి అని చెప్పి అడుగుతున్నారు. యాక్చువల్గా నేను Prakasam district, I mean Ongole district, Yerragondapalem దగ్గర ఉన్న మురారిపల్లి అని చెప్పి ఒక విలేజ్ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి బోర్న్ అండ్ బ్రాటప్ అంతా అక్కడే అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ మీ పేరెంట్స్ ఏం చేస్తారు అండ్ మీకు ఎవరైనా సిబ్లింగ్స్ ఉన్నారా అని చెప్పి కమెంట్ చేశారు. నాకు ఒక చెల్లి ఉంది, తను ఇప్పుడు పీజీ సెకండ్ ఇయర్ చేస్తుంది. అండ్ మా అమ్మది మా నాన్నది ఇద్దరిది సేమ్ విలేజే, పొలం పనులు చేస్తారు. చాలా అంటే చాలా కష్టపడి మమ్మల్ని స్టేజ్ వరకు తీసుకొని రాగలిగారు. ఆ జర్నీ అంతా తలుచుకున్నా అంటే మళ్ళీ ఇప్పుడు చాలా ఎమోషనల్ అయిపోతా, ఎందుకంటే చాలా డౌన్ ఫాల్స్ చూసాము. యాక్చువల్గా నా 4th క్లాస్లో ఉన్నప్పుడు మా ఫాదర్కి పెరాలసిస్ వచ్చింది, లెఫ్ట్ సైడ్ బాడీ అంతా ప్యారలైజ్ అయిపోయింది. మేబీ స్టడీ స్టాప్ చేయాలేమో అది ఇది అని చెప్పి చాలా అనుకున్నాము, అంత డౌన్ఫాల్ అయ్యాము. బట్ తను 2-3 మంత్స్ తర్వాత రికవర్ అయ్యి అంత వీక్ బాడీతో కూడా వచ్చి తనకు వచ్చిన పొలం పనే చేస్తూ మా పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి, తను ఇంత వాళ్ళు ఇంత కష్టపడకూడదు అని చెప్పి ఇండిపెండెంట్గా ఉండాలని చాలా కష్టం చేసి పెంచారు. సో మేము హాస్టల్స్ నుంచి వచ్చినప్పుడల్లా హాలిడేస్లో పొలంకి వెళ్ళి ఆ అమౌంట్తో హాస్టల్స్కి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. నేను మా చెల్లి ఇద్దరం వెళ్ళే వాళ్ళు అనమాట. సో అలా స్టడీస్ కంటిన్యూ చేసాము. ఇప్పుడు ఏంటంటే ఒక జాబ్ చేస్తున్నాము, మంత్ ఎండ్ వచ్చేసరికి శాలరీ వస్తుంది, ఓకే స్మూత్గా వెళ్తుంది. ఓకే ఇబ్బందులు ఉంటాయి కానీ స్మూత్గా వెళ్తుంది, కొంచెం బెటర్. ఆ పొలం ఏంటంటే స్టార్టింగ్ అంతా అప్పు తెచ్చైనా సరే ల్యాక్స్ ల్యాక్స్ పెట్టుబడి పెట్టాలి. ఆ పంట మంచిగా పండి చేతికి వచ్చే టైంకి ఒక వర్షం పడినా ఒక తెగులు వచ్చినా మళ్ళీ మొత్తం పోయిద్ది అనమాట. So I have seen situations where కనీసం హాఫ్ ఆఫ్ the పెట్టుబడి అమౌంట్ కూడా రాని రోజులు ఉన్నాయి. సో అవన్నీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది, ఎట్లా తట్టుకుంటున్నారు ఈ రైతులు అది ఇది అని చెప్పి అనిపిస్తుంది. So life is all about ups and downs కదా. Yeah it's okay. కొంచెం ప్రజెంట్ కొంచెం స్మూత్గా వెళ్తుంది. చాలా కష్టపడి పెంచారు మా పేరెంట్స్, చాలా ఇష్టం నాకు వాళ్ళంటే.
ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఎడ్యుకేషన్ గురించి అడిగారు చాలామంది. అక్క మీరు ఏం చదువుకున్నారు ఏంటి అని చెప్పి అడిగారు. సో యాక్చువల్గా మాది మురారిపల్లి అని చెప్పా కదా, నర్సరీ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఇక్కడే అప్ అండ్ డౌన్ చేసేదాన్ని అనమాట. రెసిడెన్షియల్ ఎర్రగొండపాలెంలో సిద్ధార్థ రెసిడెన్షియల్ స్కూల్ అని ఉండేది. సో వ్యాన్కి వెళ్ళి వచ్చేదాన్ని. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్లో అంటే గొప్పలు చెప్పుకోవడం అని కాదు, నేను కొంచెం బెటర్ మంచిగానే చదువుతాను. సో అందుకని చెప్పి మా నాన్న ఏం చేశారంటే ఫోర్త్ క్లాస్లో నన్ను ఇక్కడ కుంట దగ్గర సిద్ధార్థ రెసిడెన్షియల్ స్కూల్ అని ఉంటుంది. సో ఆర్సీ అప్పుడు నవోదయ ఆర్సీ ఇవన్నీ కొంచెం మంచిగా ఉంటాయి కదా, సో ఆర్సీ రాయించారనమాట ఎగ్జాము. సో అందులో చాలా మంచి మార్క్స్ వచ్చాయి, 100కి 97 మార్క్స్ వచ్చాయి. సో ఫిఫ్త్ నుంచి 10th వరకు ఫ్రీ సీట్ వచ్చింది సో ఫిఫ్త్ నుంచి 10th వరకు మార్కాపూర్ దగ్గర రాయవరం ఉంటుంది కదా, రైల్వే స్టేషన్ దగ్గర రెసిడెన్షియల్ స్కూల్ ఉంటుంది. సో ఆ ఫిఫ్త్ నుంచి 10th వరకు అక్కడే కంటిన్యూ చేశాను. అండ్ నెక్స్ట్ బీటెక్ ఇంటర్ ఏంటంటే గుంటూరులో శ్రీ చైతన్య, ఇంకా అప్పుడు ఇంటర్ అంటే ఇంకా శ్రీ చైతన్య నారాయణ అంతా ఇదే కదా. సో 10thలో నాకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి. సో ఫీజు కన్సెషన్ చాలా తగ్గించి మరి ఇంటర్లో గుంటూరులో జాయిన్ చేశారు శ్రీ చైతన్యలో. So first year second year అంతా అక్కడే అయిపోయింది. ఇంటర్లో కూడా చాలా మంచి మార్క్స్ వచ్చాయి, ఎంసెట్ కూడా మంచి ర్యాంక్ వచ్చింది. సో నాకు ఫస్ట్ ఎంసెట్లో భీమవరం విష్ణు కాలేజ్లో వచ్చిందనమాట. నాకు చాలా ఇష్టం, అదే పనిగా పెట్టుకున్నాను నేను భీమవరం విష్ణు కాలేజ్ ఫస్ట్ ఫస్ట్ అదే పెట్టుకున్నాను. గవర్నమెంట్ యూనివర్సిటీస్ కూడా పెట్టుకోలేదన్నమాట, చాలా ఉమెన్స్ కాలేజ్ అది. సో ఫస్ట్ అక్కడ పెట్టుకున్నాను, సిఎస్సి బ్రాంచే వచ్చింది. కానీ అక్కడ వాళ్ళు చెప్పిన దానికంటే కొంచెం అమౌంట్ ఎక్కువ అయిందనమాట. సో ఇంకా చెప్పా కదా కొన్ని ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల ఇంకా నేను ఓకే ఇంత అమౌంట్ బేర్ చేయలేము అని అనిపించింది. అందుకని చెప్పి డ్రాప్ అయిపోయి 1 మంత్ అక్కడికి వెళ్ళాను. చాలా నచ్చింది కాలేజీ, స్టడీస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట విష్ణు ఉమెన్స్ కాలేజ్లో. ఇంకా తర్వాత భీమవరంలో అది. ఇంకా తర్వాత థర్డ్ కౌన్సిలింగ్లో ఇంకా అంత అమౌంట్ పే చేయలేము అని చెప్పి ఇంకా మా నాన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంకా థర్డ్ కౌన్సిలింగ్లో నేను జేఎన్టీయూ కలికిరి పెట్టుకున్నాను. సో నాకు ఇంకా కలికిరిలో సీట్ వచ్చిందనమాట సిఎస్సి బ్రాంచ్లోనే. సో అట్లా కంటిన్యూ చేస్తూ వచ్చాను. 4 ఇయర్స్ అయిపోయింది. నాకు ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడు విప్రోలో జాబ్ వచ్చింది. ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడే నాకు విప్రోలో జాబ్ వచ్చింది. సో అది అవ్వగానే ఇంకా కరోనా టైం కదా అప్పుడంతా, మేము థర్డ్ ఇయర్ స్టార్టింగ్ నుంచే కరోనా టైం స్టార్ట్ అయిందనమాట. సో విప్రోలో జాబ్ వచ్చింది. ఇంకా వర్క్ ఫ్రమ్ హోమే కంటిన్యూ చేస్తున్నా, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు. సో ఆ వర్క్ ఫ్రమ్ హోమే కంటిన్యూ చేస్తూ ఇంకా మధ్యలో స్టార్టింగ్లో చెప్పా కదా ఇలా యూట్యూబ్ జర్నీ అది ఇది అని చెప్పి ఇంక ఇదంతా వచ్చేసింది అనమాట.
ఇలా విప్రోలోనే 3 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తూ వచ్చాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నాకు గోల్డ్ అంటే చాలా ఇష్టం. గర్ల్స్కి ఎవరికైనా గోల్డ్ అంటే ఇష్టం ఉంటుంది కదా. సో నాకు చిన్నప్పటి నుంచి మినిమం ఒక రింగ్, చైన్ మెయింటైన్ చేయడం చాలా నచ్చేదన్నమాట. కానీ స్కూల్స్లో ఉన్నంత వరకు మేము హాస్టల్స్ కాబట్టి 10th వరకు పిల్లలు పోగొట్టుకుంటారు అని చెప్పి పేరెంట్స్ ఎవరు ఇవ్వరు కదా. సో 10th వరకు అంత అనిపించేది కాదు. ఇంటర్ బీటెక్ వచ్చినప్పుడు నాకున్న ఫ్రెండ్స్ సర్కిల్లో ప్రతి ఒక్కరు చైన్ రింగ్ మెయింటైన్ చేసేవాళ్ళు. సో నాకు చాలాసార్లు అనిపిస్తుంది అది చూసినప్పుడు అలా నాకుంటే బాగుండేది, నాకుంటే బాగుండేది అని చెప్పి. So but it's okay, time వచ్చినప్పుడు ఏది ఆగదు కదా. సో టైం వచ్చినప్పుడు మనమే చేయించుకోవచ్చులే అని చెప్పి కొంచెం అలా చెప్పుకొని ఇంకా అలా బీటెక్ అయిపోయిన తర్వాత జాబ్ వచ్చిన తర్వాత స్టార్టింగ్ అంతా కొంచెం అమౌంట్ ఇంట్లో ఇబ్బందిగా ఉంటే ఇంట్లో ఇచ్చేసాను. అండ్ తర్వాత నా అంతటగా ఆ అమౌంట్ అంతా సేవ్ చేసుకొని ఈ టైంలో ఏమైందంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా కదా, మా ఊర్లో గవర్నమెంట్ స్కూల్ ఉండిద్ది. ఆ ప్రిన్సిపల్ నన్ను పిలిచారనమాట. నిజం చెప్పాలంటే నేను మా ఊరు స్కూల్లో అసలు చదవలేదు. వాళ్ళెవరు ఆ టీచర్స్ గురించి నాకు ఐడియా లేదు. తను నన్ను పర్సనల్గా పిలిచి, తనకి నేను తెలుసు అంటే నాకైతే తనకు తెలియదు, నాకైతే తను తెలీదు. సో తను నన్ను పర్సనల్గా పిలిచి ఇట్లా భార్గవి, I mean corona వల్ల కొంచెం పిల్లలకి బేసిక్స్ అంతా పోయింది, కొంచెం చదవట్లేదు సరిగ్గా, నువ్వేమైనా నాకు కొంచెం ఇంగ్లీష్ మ్యాథ్స్ ఇవి చెప్పడంలో హెల్ప్ చేస్తావా ట్యూషన్ పెట్టి అంటే, తను వేరే ఊరు అనమాట. ఈవినింగ్ స్కూల్ అవ్వగానే వేరే ఊరికి వెళ్ళాలి కదా, సో ఇక్కడ చెప్పడానికి కుదరదని చెప్పి అట్లా హెల్ప్ అడిగారు. సో నాకు అదైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనల్ని ఒకరు రికగ్నైజ్ చేసి పిలవడం అంటే కొంచెం బెస్ట్ ఫీలింగ్ బాగా అనిపించింది. ఒక చిన్న విషయమైనా సరే కొంచెం బాగా అనిపించింది అనమాట. సో ఓకే హెల్ప్ చేస్తాను అని చెప్పి చెప్పాను. సో అప్పుడప్పుడే ప్రాజెక్ట్లోకి వచ్చా అనమాట నేను. సో నేర్చుకుంటున్న వర్క్ అంటే స్టార్టింగ్ అప్పుడే బీటెక్ అయిపోయి వచ్చి ఉంటాం కాబట్టి ఓకే ఎవరితో మాట అనిపించుకోకూడదు, మంచిగా వర్క్ చేసుకోవాలి అది ఇది అని కొంచెం కష్టపడతాం కదా. సో డే టైం అంతా అట్లా అంతా వర్క్ నేర్చుకుని ఒకవేళ పెండింగ్ ఉన్నా సరే అది నెక్స్ట్ డే మార్నింగ్ కానీ మిడ్ నైట్ కానీ అట్లా కూర్చొని చదివేదాన్ని, అట్లా వర్క్ చేసేదాన్ని. సో ఈవినింగ్ 5 to 8 చెప్తాను అని చెప్పి చెప్పాను ఆమెకి. తను మార్నింగ్ ఈవినింగ్ 2 పూటలు చెప్పమన్నారు. సో మార్నింగ్ అయితే కుదరదు, కొంచెం బాడీ టైర్డ్ అయిపోయిద్ది ఇంకింత అంటే అని చెప్పి ఈవినింగ్ ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి చెప్పాను. సో 5 to 8 అంతా పిల్లలకి స్టడీ పెట్టేదాన్ని. సో ఆ amount and study and tuition amount and నా జాబ్ అమౌంట్ అంతా సేవ్ చేసుకుని నేను పక్కా డిసైడ్ అయ్యాను. సో మా పేరెంట్స్కి అయితే అస్సలు ఇబ్బంది పెట్టకూడదు, నాకు ఏవైతే గోల్డ్ ఇష్టమో ఆ ఐటమ్స్ అన్నీ నేనే చేయించుకోవాలని చెప్పి చిన్న చిన్నగా నాకు ఇష్టం వచ్చిన నాకు ఏవైతే ఇష్టం ఉంటాయో గోల్డ్ ఐటమ్స్ అవన్నీ నేనే నా ఓన్గా చేయించుకున్నాను. సో ఈ విషయంలో అయితే నన్ను నేనే ఒక చిన్న ఇన్స్పిరేషన్ లాగా తీసుకుంటాను. సో చాలా కష్టపడి పొదుపు చేసుకుని అవంతా చేయించుకున్నాను అనమాట. వాళ్ళని అస్సలు ఇబ్బంది పెట్టలేదు మా పేరెంట్స్ని గోల్డ్ విషయంలో వరకు. ఇంకా తర్వాత కొంచెం కరోనా తగ్గాక ఇంకా ఆఫీసెస్కి పిలిచారు కదా, ఇంక ఈ ట్యూషన్ అంతా ఇంకా అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఒక 1 year 2 months అట్లా చెప్పాను. ఇంకా తర్వాత అది ఆపేసాను. ఇంకా ఆఫీసెస్కి వెళ్ళి అట్లంతా వర్క్ చేసుకోవడం. అండ్ రీసెంట్గానే ఆగస్ట్ 15th నా మ్యారేజ్ అయింది. సో 4 months complete అయిపోయి ఇప్పుడు ఫిఫ్త్ మంత్లోకి ఎంటర్ అయ్యాము. So this is all about my personal life. So Hope you get all the answers. ఏవైనా మిస్ చేసి ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. And keep supporting me guys. Thank you, thank you, thank you so so much అందరికీ, ప్రతి ఒక్కరికి, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి. Bye bye.